ప్రశ్న: స్థిర వేగంతో ప్రయాణిస్తున్న ఒక రైలు బండి రెండు గంటలలో తొంభై కిలోమీటర్ల దూరం ప్రయాణించగలదు. అదే వేగంతో ఐదు వందల నలభై కిలోమీటర్లు ప్రయాణించుటకు పట్టు సమయం ఎంత అని ప్రశ్నలో ఇచ్చాడు. దీన్ని ఇప్పుడు సాధిద్దాం. ముందుగా ప్రశ్నలో ఇచ్చిన దాన్ని రాసుకుందాం. ఒక రైలు బండికి రెండు గంటలలో తొంభై కిలోమీటర్ల దూరం ప్రయాణించగలదు అని ఇచ్చారు. కనుక రెండు గంటల సమయముకు ప్రయాణించు దూరం is equal to తొంభై కిలోమీటర్లు అని రాసుకుందాం. రెండు గంటల సమయమునకు ప్రయాణించు దూరం is equal to తొంభై కిలోమీటర్లు. ఈ ప్రశ్నకు సంబంధించి మనం ఒక ఫార్ములాని వాడాల్సి ఉంటుంది. అది వేగం is equal to దూరం బై సమయం. దీన్ని ఉపయోగించినట్లయితే మనకి రైలు బండి ఎంత వేగంతో ప్రయాణిస్తోంది అన్నది వస్తుంది. కనుక రైలు బండి యొక్క వేగం is equal to తొంభై కిలోమీటర్లు డివైడెడ్ బై రెండు గంటలు, అంటే నలభై ఐదు కేఎంపిహెచ్ అంటే కిలోమీటర్లు ప్రతి గంటకు అని వచ్చింది. ఇప్పుడు అదే వేగంతో అన్నారు కనుక ఈ నలభై ఐదు కిలోమీటర్లు ప్రతి గంటకు అనే వేగంతో ఐదు వందల నలభై కిలోమీటర్లు ప్రయాణించుటకు ఎంత సమయం పడుతుంది అని ఇచ్చారు. అది ఇప్పుడు కనుక్కుందాం. ప్రయాణించు దూరం is equal to ఐదు వందల నలభై కిలోమీటర్లు. అయితే ఈ ఫార్ములాని చూడండి, వేగం is equal to దూరం డివైడెడ్ బై సమయం అని ఉంది కదా. సమయం కావాలంటే ఏం చేయాలి? సమయం is equal to దూరం డివైడెడ్ బై వేగం వస్తుంది. ఇక్కడ ప్రయాణించు దూరం మనకి తెలుసు, అది ఐదు వందల నలభై కిలోమీటర్లు. అలాగే వేగం కూడా మనకి తెలుసు, అది నలభై ఐదు కిలోమీటర్లు ప్రతి గంటకు. కనుక సమయాన్ని కనుక్కుందాం. ఐదు వందల నలభై కిలోమీటర్లు ప్రయాణించుటకు పట్టు సమయాన్ని టీ అనుకుందాం. టీ is equal to దూరం ఐదు వందల నలభై డివైడెడ్ బై వేగం నలభై ఐదు. ఇప్పుడు దీన్ని కొట్టివేద్దాం. తొమ్మిదో ఎక్కాన్ని చూద్దాం. తొమ్మిది ఐదుల నలభై ఐదు, అలాగే తొమ్మిది ఆర్ల యాభై నాలుగు, సున్నా అలాగే వస్తుంది. అరవై బై ఐదు, ఐదు పన్నెండుల అరవై, కనుక పన్నెండు వచ్చింది. ఇది గంటల్లో ఉంటుంది కనుక పన్నెండు అవర్స్ అని రాసుకుందాం. అంటే ఐదు వందల నలభై కిలోమీటర్లు ప్రయాణించుటకు రైలు బండికి పట్టు సమయం పన్నెండు గంటలు అన్నమాట. వచ్చే వీడియోలో ఇంకొక లెక్కను చూద్దాం.